హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు చాలా లేట్ అయిందండి వీడియో. ఈ గృహప్రవేశానికి వెళ్ళానండి, అందుకే లేట్ అయింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మీకేం చెప్పాలనుకుంటున్నారు అనేది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా మీ పర్సన్స్ని మనసులో అనుకోండి, వాళ్ళ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయి. మీ పర్సన్ మీకు ఏం చెప్పబోతున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తీస్తానండి నేను కార్డ్స్. ఇంకా ఈరోజు మన లలితనామాలు ఇప్పుడు ఏం వద్దండి, లేట్ అయ్యింది వీడికి. ఇది Knight of Swords, Eight of Cups. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Okay, Two of Wands, Five of Swords, Nine of Wands, దీన్ని ఫైవ్ అయినాయి. Okay, Queen of Pentacles. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Five of Pentacles, oh, Knight of Wands, Nine of Pentacles, Three of Cups, Three of Pentacles. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదేంది? King of Swords. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము రీడింగ్లోకి వెళ్దామండి. కొంచెం డిస్టర్బెన్స్ వినిపిస్తుందండి, మా ఇంటి పక్కల గృహప్రవేశం ఉంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేటువంటిది మనము తీసుకున్నాం కదండి కంటెంట్ని, నేనే తీసుకున్నానండి. అది సరే, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మీ పర్సన్ అయితే ఏదో 10 రకాలుగా పరి పరి విధాలుగా ఆలోచనలు అయితే డీప్గా ఆలోచిస్తూ ఉన్నారండి. అసలు ఏ విషయం చెప్పుదును, ఎలాంటి విషయం చెప్పుదును, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పుదునా, లేకుంటే నువ్వు ఇట్లా చేస్తున్నావు నాకు ఇష్టం లేని పనులు చేస్తున్నావు అని చెప్పుదునా, లేకుంటే నేను ఎన్నిసార్లు మాట్లాడితే కూడా మీరు ఎందుకు మాట్లాడతలేరని చెప్పాలనా, లేకుంటే లాంగ్ డిస్టెన్స్లో ఉంటే నేను ఎట్లా పోవాలి అని చెప్పాలనా, అంటే ఎన్నెన్నో రకాలుగా ఆలోచనలు అయితే డీప్గా ఓవర్గా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఈ ఈ చెప్పాలనుకున్నది ఏంటంటే నాకు అసలు ఏం చెప్పాలనో తోస్తలేదు అని చెప్పేసి అయితే మీతో ఆలోచన అయితే చేయాలి, మీతో ఒక ఆలోచన చేయాలి అన్నట్లు వాళ్ళు ఈ విషయం చెప్పాలి అని అనుకుంటూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారండి వాళ్ళు. నేను మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నా అని చెప్పాలనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మీ మీ వాట్సాప్కి మెసేజ్ చేయకపోవడము, లేకుంటే మీరు కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడము, లేకుంటే మీతోటి సరిగా మాట్లాడకపోవడము, మాట్లాడినా కానీ ఎడముఖం పెడముఖం ఇలా ఉండేది ఎందుకనంటే ఇంకో వ్యక్తులు థర్డ్ పర్సన్స్ మీ ఇద్దరి మధ్యలో ఇంకో పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారా అని చెప్పేసి వాళ్ళైతే మీతోటి కామ్గా ఉన్నారు. వాళ్ళు మీకు దగ్గర వచ్చినప్పుడు మాత్రం అన్ని విషయాలు నేను అందుకోసమే నీతోటి ఫ్రీగా మాట్లాడలేదు, నిన్నేమన్నా వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడతారు, నేను నీతోటి మాట్లాడితే నిన్ను వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడతారు అని చెప్పేసి అయితే నేను మాట్లాడలేదు, అంతే తప్ప నేను నీ మీద కోపంతో కాదు అని చెప్పే అనేటువంటి విషయం అయితే మీకు చెప్పాలనుకుంటూ ఉన్నారండి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకో వాళ్ళైతే మీ లైఫ్లో ఏవైతే లేవు అని చెప్పేసి ఒకవేళ వేరే చోటుకి, వేరే లైఫ్లోకి, వేరే దగ్గరికి, వేరే ప్లేస్కి వెళ్ళి ఉంటే, వేరే ఆఫీస్కి ఇట్లా అంటే ఈ ఆఫీస్లో సరిగ్గా మనీ లేదు, సరిగ్గా ప్రేమ లేదు, సరిగ్గా టైమింగ్స్ లేవు అని ఎవరికైనా తీసుకోవచ్చు అని చెప్తున్నానండి. అట్లా మీ లైఫ్లో ఏవైతే లేవు అని చెప్పేసి వేరే చోటుకైతే వెళ్ళారో కానీ అక్కడ కూడా ఏవీ లేవు, మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి, నేను వస్తాను, మళ్ళీ అక్కడికే వస్తాను, ఇక్కడ ఏమీ నేను వచ్చినట్టు లేవు సిచ్యువేషన్స్ అని చెప్పి చెప్పాలి అని అనుకుంటా ఉన్నారండి. ఓపెన్గా మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇలా అర్జెంటుగా తొందరగా మీ దగ్గరికి అయితే నేను వస్తా అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు రాబోతున్నారు కూడా. ఎవరికి వస్తున్నారో ఏమో కామెంట్లో షేర్ చేయొచ్చు మీరు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఎవరికైనా ఎప్పుడు గురించి ఎవరి గురించి అయినా ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూయించినటువంటి ప్రేమ అవన్నీ అయితే వాళ్ళకి గుర్తుకొస్తున్నాయండి. అక్కడ ఇలాంటివి ఏమీ లేవు. మీకు చెప్పాలని అనుకుంటున్నారు. మీరు నన్ను చాలా మంచిగా చూసుకున్నారు. అయినా నేను మిమ్మల్ని ఏం పట్టించుకోలేదు. మా అమ్మ మా నాన్న వాళ్ళు కూడా ఇలా చూడలేదు. మీరైతే నన్ను చాలా గౌరవించారు, చాలా అభిమానించారు, చాలా ప్రేమించారు, నన్ను చాలా కేరింగ్గా చూసుకున్నారు. ఒక చంటి బిడ్డని చూసుకున్నట్లు చూసుకున్నారు. నేనైతే మిమ్మల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మీ విలువ నాకు తెలిసి వస్తుంది అని చెప్పేసి మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నారండి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా ఏమనుకుంటున్నారు, మీ లైఫ్లోకి వెళ్ళి ఏదైతే మనీ లేదని చెప్పేసి వేరే చోటుకు వెళ్ళారో కానీ అదే మనీ సంపాదించుకొని నేను వస్తున్నాను, మీ మీ దగ్గర మనీ లేకున్నా సరే నేను పెట్టుకుంటాను ఇప్పుడు ఖర్చులన్నీ అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీకు షేర్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఇగో అర్జెంటుగా మీ లైఫ్లోకి ఎంత వీలైతే అంత తొందరగా మీ దగ్గరికి రావాలి వస్తున్నారండి. ఇగో మీరంటే ఒక మీ దగ్గర ఉంటే డబ్బుకు లోటే ఉండదంట, ప్రేమకు లోటు ఉండదంట, అభిమానానికి గౌరవానికి అన్ని పుష్కలంగా చూసేటువంటి పర్సన్ అంట మీరు. ఇంత మంచి పర్సన్ని వదిలి వెళ్ళినందుకు తనకి మంచి బుద్ధి వచ్చింది. అందుకే మీ ప్రేమ గుర్తుకొచ్చి మీరంటే ఒక 10 మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్ అన్నట్ట అవన్నీ మీకు చెప్పి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఇలా తొందరగా king of swords, knight of swords, knight of wands ఇట్లా మీ తోటికి అలా రావాలి తొందరగా, అతి తొందరగా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మిమ్మల్ని ఎప్పుడు స్పై చేస్తూనే ఉన్నారండి. మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఆఫ్లైన్లోకి వస్తున్నారు, 24x7 మీరు ఏమేం చేస్తున్నారు అని చెప్పేసి అయితే మీ గురించి అయితే వాళ్ళు చాలా అయితే స్పై ఉన్నారు. ఇంకో రకంగా తీసుకోవాలంటే మిమ్మల్ని నేను ఒక్కొక్క టైంలో నేను ఒక బాస్లాగా బిహేవ్ చేశాను నేను, కానీ మీరు నన్ను చాలా ప్రేమగా చూశారు అనేటువంటి విషయం ఒకటి చెప్పబోతున్నారు. లేకుంటే మీరు అంట ఒక బాస్లాగా ప్రవర్తించినందుకు అదొక విషయంలో కోపం వచ్చింది అనని చెప్పాలి మీరంట తనని అట్లా నేను చెప్పినట్లు వినాలి, లేకుంటే బాగుండదు చూడు అని మీరు బెదిరిస్తున్నట్లు అట్లా ఆర్డర్స్ పాస్ చేస్తున్నట్లు ఉంటే తనకి నచ్చలేదు, ఆ విషయం చెప్పాలనుకుంటున్నారు అన్నట్లు మీకైతే ఇంకోటి ఏంటంటే మీ దగ్గర ఉన్నటువంటి పర్సన్స్ కానీ వాళ్ళు ఇలాంటి పర్సన్స్ ఉన్నారు, లేకుంటే తను ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఒక బాస్ లాంటి వాళ్ళ చేతిలో ఉన్నారు. నేను ఇలా బయటపడి మీ లైఫ్లో మీ దగ్గరికి అయితే వస్తాను తొందరగా అని చెప్పేసి అయితే చెప్తున్నారండి. ఇది 4 టైప్స్ తీసుకోవచ్చండి. మీరు ఇంతకు ముందుకు చెప్పినట్లు ఏది కనెక్ట్ అవుతే అది తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకోటి ఏంటంటే మీ గురించి మీ పర్సన్స్ మీరు మనీ మీరు వాళ్ళకి ఇచ్చిండొచ్చు, వాళ్ళు మీకు ఇచ్చిండొచ్చు. మీ గురించి అయితే వేరే వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకుంటున్నట్లు మీ పర్సన్ విన్నారంట. ఆ విషయం కూడా మీతోటి షేర్ చేసుకోబోతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ దగ్గరకు వచ్చి ఒక సెలబ్రేషన్ హ్యాపీగా గడపాలి అని చెప్పేసి అయితే వాళ్ళైతే చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఈ విషయాలన్నీ చెప్పాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీరంట ఒక స్టార్ లాంటి పర్సన్ అంట తన దృష్టిలో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా చెప్పండి యూనివర్స్, వీళ్ళకి మీ ఏంజల్ గైడెన్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you universe, thank you angels. మీ పర్సన్ మీకు ఈ విషయాలైతే చెప్పాలని అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి guidance and suggestions. Ask your angels అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. Ask your angels, perfect timing ఇప్పుడే. మీరు ఏదైనా బాధపడుతున్నారు అంటే దానికి నో, పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే చెప్పిండ్రు అని అంటే, మీరు దేనికైనా ఇంకా బాధపడినట్లుంటే అది నో, అది బాధపడొద్దు, పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే, గో నో, బాధపడొద్దు మీరు అన్నట్లు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆపర్చునిటీస్ అయితే మీకు వస్తాయంట. బాధపడొద్దు బాధపడొద్దు అని 2 టైమ్స్ అయితే చెప్పడం జరిగింది. మీ లైఫ్లోకి ఆపర్చునిటీస్ అయితే వస్తాయంట అండి. Don't stop అంట. మీది ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాన్ని అయితే ఆపొద్దు అని చెప్పేసి అయితే ఏంజల్ గైడెన్స్ అండి. Ask your angels. Improving health. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Yes, a year from new, మీకు ఇక నుంచి మీ లైఫ్ కొత్తగా మారబోతుంది. టేక్ యాక్షన్ అంట. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Let go. Okay అండి, thank you అండి, thank you so much అండి.
ఇదే అండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి రేపు ఏ వారం? గురువారం కదా. గురువారం గురువుకు సంకేతం. ముందే మనం చెప్పుకుందాము. ఆ ఏంజల్ నెంబర్స్ అయితే మనం చెప్పుకుందామండి. ఇప్పుడైతే నైట్ కదా మనకి. 786 అనేటువంటి నెంబర్ని మీరు టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బాయ్ అండి.